ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెలలో ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి అవయోగాలు ఉన్నాయి, ఎలాంటి యోగాల వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి అవయోగాల వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, దానికి పరిష్కారాలు ఏంటి, దానికి ఎలాంటి పరిహారాలు చేస్తే ఆ సమస్యల నుంచి మీరు బయటపడతారనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మరి ఈ సెప్టెంబర్ నెలలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు ముందు గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే జన్మరాశిలోని శని వక్రించి సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు, పంచమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు, అలాగే సప్తమంలో బుధరవులు సంచారం చేస్తున్నారు, అష్టమంలో శుక్రకేతువులు సంచారం చేస్తున్నారు, అలాగే చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెలలో చాలా వరకు కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. గతంలో మీరు ఏవైతే ఇబ్బందులు పడ్డారో, గతంలో మీరైతే ఏవైతే సమస్యలను ఎదుర్కొన్నారో, గతంలో మీరు ఏవైతే కష్టాలను ఎదుర్కొన్నారో వాటి నుంచి ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీరు ఆ సమస్యలన్నింటి నుంచి కూడా అధిగమించి మీరు ముందుకు వెళ్ళడానికి, అభివృద్ధి చెందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి అన్న విషయాన్ని గమనించాలి. ఆర్థికంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో మీకు చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఆర్థికంగా మీరు చాలా డెవలప్ అవుతారు. గతంతో పోలిస్తే ఈ సెప్టెంబర్ నెలలో ఆర్థికంగా కూడా మీరు బాగా అభివృద్ధి చెందడానికి, ఆదాయం బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ నెలలో గొప్ప గొప్ప వాళ్ళ పరిచయాలు ఏర్పడతాయి, గొప్ప గొప్ప వాళ్ళ స్నేహాలు ఏర్పడతాయి. దానివల్ల వీళ్ళు వాళ్ళ యొక్క భవిష్యత్తుకు అనుగుణంగా ఆ స్నేహాలను వీళ్ళు మలుచుకోవడానికి, వీళ్ళు ప్రతిభా పాఠవాలన్నీ కూడా బయటపడడానికి, ప్రతిభా పాఠవాలను అందరూ గుర్తించడానికి, సమాజంలో వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, విలువ పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు మాకేదో జరిగిపోతుంది, మాకేదో అన్యాయం జరిగిపోతుంది, మాకేదో అనర్థం జరిగిపోతుంది, మాకేయో కష్టాలు వచ్చేస్తున్నాయని బెంగపడిపోకుండా, ఆత్మన్యూనతతో పనిచేయకుండా, ఆత్మన్యూనతకు దగ్గర కాకుండా మీరు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ జన్మరాశిలో శని సంచారం చేయటం వల్ల ఖచ్చితంగా ఒత్తిడి అనేది ఎంతో కొంత ఉంటుంది. డెఫినెట్గా మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ, మీరు చేస్తున్న విషయాల్లో కానీ ఖచ్చితంగా ఎంతో కొంత ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి ఉండక ఉంది కదా అని మీ యొక్క చేస్తున్న పనుల్ని కనుక మానుకోవటం వల్ల ఉపయోగం ఉండదు. దానివల్ల అనర్థాలే ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి శత్రుశేషం ఈ నెలలో బాగా పెరుగుతుంది. మీ యొక్క అభివృద్ధిని చూసి, మీ యొక్క డెవలప్మెంట్ని చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే శత్రువులు బాగా పెరిగిపోతారు. ఆ శత్రువుల్ని మీరు ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క సమయస్ఫూర్తితో, మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క పనితనంతో వాళ్ళని మీకు పాదాక్రాంతం చేసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చుట్టూ శత్రువులు ఉంటారు. ఆ శత్రువుల్ని మీరు ఖచ్చితంగా కూడా మీరు కంట్రోల్ పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఒక విధంగా మీరు శత్రువుల విషయంలో ఒక కన్ను వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆరోగ్య విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే అష్టమంలో శుక్రుడు నీచపడ్డాడు కాబట్టి, ఆ నీచ స్థానంలో ఉన్నాడు శుక్రుడు, కేతుతో కలిసి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మీరు రోడ్ల మీద వెళ్ళేటప్పుడు, వాహనాలు నడుపుతున్నప్పుడు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొంచెం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యార్థులు కూడా చదివినంత వరకు ఎక్కువగా చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వ్యాపకాలంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతరుల విషయాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఖర్చుల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఖర్చుల్ని మీరు అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల్ని మీరు ఎంత జాగ్రత్తగా మీరు ఖర్చు పెడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే స్థిరాస్తులకు సంబంధించి కూడా పూర్వీకుల నాటి స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా మీరు సాధ్యమైనంత వరకు తలదూర్చకపోవటమే మంచిది. దానివల్ల కొత్త కొత్త సమస్యలు కానీ కొత్త కొత్త ఇబ్బందులు కానీ వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మీ నోటిని కూడా కొంచెం జాగ్రత్త పెట్టుకోవాలి. అంటే మీ యొక్క అసహనాన్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి. మీ అసహనాన్ని, మీ కోపం వచ్చిన వెంటనే దాన్ని ఇతరుల మీద చూపించే ప్రయత్నం చేయకండి. దానివల్ల కొత్త కొత్త సమస్యలు వస్తాయి, కొత్త కొత్త ఇబ్బందులు వస్తాయి, కొత్త కొత్త సమస్యలు వచ్చి అవి ఖచ్చితంగా కూడా అవి మీ జీవితం మీద ప్రభావం చూపిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకు ఈ నెలలో మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత ఓర్పు సహనంతో ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత సంయమనం పాటిస్తే అంత మంచిది అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక వ్యవహారాలన్నింటిలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం పెరిగినంత మాత్రాన ఒకటే సరిపోదు కదా, దానికి తగ్గట్టు ఆదాయాన్ని పొదుపు చేసుకునే మార్గాలు కూడా మీరు అన్వేషించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా కోపాన్ని పెంచుకోకూడదు, అసహనాన్ని పెంచుకోకూడదు. అంటే కోపం పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. అదే కోపాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పెంచుకోకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పిల్లల ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పిల్లల ఆరోగ్య విషయంలో కూడా మీరు ఎక్కువగా ఆలోచించే పరిస్థితులు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి కానీ, వాళ్ళ విద్యకు సంబంధించి కానీ, వాళ్ళ వివాహాలకు సంబంధించి కానీ ఎక్కువగా మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ నెలలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది. అంటే సాధ్యమైనంత వరకు చాలా వరకు వీళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. అయితే నేను చెప్పిన సమస్యలన్నీ చిన్న చిన్న సమస్యలే. ఆ సమస్యలను అధిగమించడానికి మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే ఆ సమస్యలన్నీ కూడా మీరు అధిగమించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు శుక్ర జపం చేయండి. అలాగే బొబ్బర్లు నానబెట్టి ఆవుకు పెట్టడం వల్ల, పశువులకి గ్రాసంగా పెట్టడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వీలైతే రోజు శుక్ర జపం చేయండి. అలాగే శుక్రవారం నాడు కంపల్సరీగా మీరు పశువుకి, ఆవులకి ఈ బొబ్బర్లు నానబెట్టి పెట్టడం వల్ల ఆ శుక్ర దోష తీవ్రత అనేది తగ్గుతుంది. అలాగే ప్రతి శనివారం నాడు కూడా మీరు శనికి తిలతైలాభిషేకాలు చేయండి. దానివల్ల చాలా వరకు మీకు సాంత్వన లభిస్తుంది. ఖచ్చితంగా కూడా ఫలితాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.